హలో ఫ్రెండ్స్, నేను మీ సంతోష్. మన ఛానల్ పేరు లక్ష్మీ కుసుమ హ్యాండ్లూమ్స్. ఈ రోజు మన ఛానల్లో చూపించబోయే మోడల్ మంగళగిరి ప్లెయిన్ సారీస్ అండి. మంగళగిరి ప్లెయిన్ సారీస్ లో మనకి చాలా ఐటమ్ అయితే రావడం జరిగింది. చూడండి ఎంత ఐటమ్ ఉందో మనకి. ఈ సారీస్ అన్ని కూడా మన ఆఫర్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్స్ అన్ని కూడా మనం సంక్రాంతి స్పెషల్ సేల్ ఇవ్వబోతున్నాం అండి. ఈ స్పెషల్ సేల్ అనగా మనం ప్రతి సారీ మీద డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన ఛానల్ కనుక ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కింద ఉన్న బెల్ ఐకాన్ గట్టి కొట్టండి. మన ఛానల్ తరపున నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ రావడం జరుగుతుంది. మనకి ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 1000 రూపీస్ అండి. మొత్తం వేవింగ్ వర్క్ అండి ఇదంతా కూడా మనకి సారీ చూసారా, మనకి బార్డర్ అనేది ఒకవైపు ఎలా ఉంటుంది, ఒకవైపు ఇంకా చిన్నగా ఉంటుందండి. ఇది 1 ఇంచ్ బార్డర్, 2 ఇంచ్ బార్డర్ అండి. సార్ చెక్స్ వస్తాయండి ఇవన్నీ కూడా మనకి. చూడండి చెక్స్ అనేవి ఎలా వచ్చినాయో. మంగళగిరిలో ప్లెయిన్ సారీస్ అండి ఇవి. మొత్తం అంతా సారీ అంతా కూడా మొత్తం ప్లెయిన్ వస్తుందండి. మనకి బార్డర్ లెస్ ఉంటుంది సారీ అంతా కూడా. చూడండి ఎంత బాగుందో మనకి సారీ అంతా కూడా. మనకి లెంత్ కూడా చాలా బాగుంటుంది. మనకి సారీ అంతా కూడా సింగిల్ కలర్ వస్తుందండి ఇది. మనం చూడండి మొత్తం సారీ అంతా ఒకటే కలరు. మనకి సారీ లెంత్ కూడా 46 ఇంచెస్ ఉంటది మనకి ఇది. సారీ అంతా ఒకటే కలర్, ప్లెయిన్ కలర్. పళ్ళు బ్లౌజ్ కూడా ఇందులోనే రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఇందులో మన కలర్స్ వచ్చేటప్పటికి ఇలా ఉంటాయి. ఈ సారీస్ అన్ని కూడా మనం ఈ సంక్రాంతి స్పెషల్ సేల్ లో ఆఫర్ ఇవ్వడం జరుగుతుందండి. ఓన్లీ 1000 రూపీస్ అండి. ఓన్లీ 1000 రూపీస్. మీకు ఏ సారీ కావాలో ఆ సారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. చూడండి సారీస్ అన్ని చూసారా, కలర్స్ చూసారా, వేరే లెవెల్లో ఉన్నాయి అన్ని కూడా మనకి. చూడండి ఎంత బాగుంది క్రీమ్ కలర్ ఇది. ఈ కలర్ వచ్చేటప్పుడు గ్రీన్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో గ్రీన్ కలర్ మనకి, super colour green colour. Cream కూడా రేర్ కలర్ అండి ఇది. చూడండి ఇది కొత్త కలర్, ఇది ఇంగ్లీష్ కలర్. ఈ సారీస్ అన్ని కూడా మనకి ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 1000 రూపీస్ అండి. నెక్స్ట్ మోడల్ మంగళగిరిలో స్మాల్ బార్డర్ అండి. చూడండి ఎంత బార్డర్ ఉందో, 2 ఇంచుల బార్డర్. చాలా మంది అడుగుతున్నారు ఇది. దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా సెపరేట్ రావడం జరుగుతుంది. క్వాలిటీ పరంగా అయితే సూపర్ ఉంటుందండి. ప్రతి సారీ కూడా మంగళగిరిలో మొత్తం వేవింగ్ వర్క్ అండి ఇదంతా కూడా మనకి సారీ చూసారా, మనకి బార్డర్ అనేది ఒకవైపు ఎలా ఉంటుంది, ఒకవైపు ఇంకా చిన్నగా ఉంటుందండి. ఇది 1 ఇంచ్ బార్డర్, 2 ఇంచ్ బార్డర్ అండి ఇది. మనకి సారీ అంతా కూడా ప్లెయిన్ రావడం జరుగుతుందండి. సారీ అంతా ప్లెయిన్ రంగు వస్తుంది. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఇలా చార పళ్ళు వస్తుంది. చూసారా ఎంత బాగుందో మనకి చార పళ్ళు. మెయిన్ పళ్ళు ఏది వచ్చిందో అదే మనకి బ్లౌజ్ అనేది ప్లెయిన్ రావడం జరుగుతుందండి. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఇలా కలర్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ గ్రీన్ కలర్ అండి. చూసారా ఎంత నీట్గా ఉందో మన గ్రీన్ కలర్. మీకు ఇందులో ఏ సారీ కావాలన్నా సరే తొందర తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. ఇవన్నీ కూడా బయట మార్కెట్ రేట్ అయితే మీకు అబౌవ్ 1800 అలా ఉంటాయండి. 1800, 2200 అలా ఉంటాయి. నేను ప్రైజ్ అనేది చివరిలో మెన్షన్ చేసి చెప్తాను. ఆ ప్రైజ్ అనేది మీకు వర్త్ అయితే గనక ఆర్డర్ పెట్టుకోండి, లేకపోతే లేదు. చూడండి కలర్ మనకి పళ్ళు బ్లౌజ్ అనేది బ్లూ కలర్ వస్తుంది, ఇంక్ బ్లూ వస్తుందండి ఇది. బ్లౌజ్ కూడా ఇంక్ బ్లూ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా ఇలా గ్రీన్ కలర్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కి మనకి సిల్వర్ బార్డర్ అండి. సారీ అంతా గ్రీన్ కలర్ వస్తుంది. మనకి పళ్ళు బ్లౌజ్ వైలెట్ కలర్ వస్తుందండి. పళ్ళు చారు చూసారు ఎంత నీట్గా ఉందో మనకి.
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా ఇలా వస్తుంది. సారీ లెంత్ అయితే చాలా బాగుంటుంది, 6.3 మీటర్స్ కంపల్సరీ ఉంటుందండి sari. Next colour super colour అండి ఇది. చూడండి ఎంత బాగుందో కలర్ మనకి. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఎలా వస్తుందండి, ఈ కలర్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా ఈ కలర్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ అందరికి అంత ఇష్టమైన కలర్ అండి. చూసారు ఎంత బాగుందో కలర్ ఇది మనకి. గ్రే కలర్, సారీ అంతా గ్రే కలర్ వస్తుంది. దీనికి పళ్ళు బ్లౌజ్ రెడ్ ఇచ్చారండి. వావ్ సూపర్ ఉంది రెడ్ కలర్. బ్లౌజ్ కూడా రెడ్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఎలా వస్తుందండి. నెక్స్ట్ కలర్ బ్లూ కలర్ అండి. బ్లూకి మనకి సిల్వర్ బార్డర్ ఇవ్వడం జరిగింది. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి గ్రీన్ ఇచ్చారండి. సూపర్ ఉంది గ్రీన్ కలర్, చాలా క్లాస్ గా ఉందండి గ్రీన్ కలర్. పళ్ళు బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా మనకి ఇలా బ్లూ కలర్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ గ్రేలో ఇదో షేడ్ అండి. ఇందాక చూపించిన గ్రే వేరు, ఇదో షేడ్ అండి. సారీ అంతా మనకి ఎలా వస్తుంది. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు వైలెట్ వస్తుంది. సారీ అంతా కూడా ఇలా కలర్ వస్తుందండి. మీకు ఏ సారీ కావాలో ఆ సారీకి మా కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మీకు ఏ సారీ అయితే మీరు ఆర్డర్ పెట్టుకున్నారో అదే సారీ మీకు సేమ్ డే డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. అంటే మీకు డెలివరీ అంటే ఓన్లీ కొరియర్ చేయడం జరుగుతుంది. మీకు ఇంటికి వస్తే 2 డేస్ పడుతుందండి. మన దీని పళ్ళు బ్లౌజ్ వచ్చి రెడ్ వస్తుంది. ఓవరాల్ సారీ వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి. చూసారు సారీ కలర్ ఎంత బాగుందో మనకి, సూపర్ కలర్ అండి ఇది. నెక్స్ట్ కలర్ మళ్ళీ బ్లూలోనండి. బ్లూకి గ్రీన్ వచ్చింది ఇది. చూడండి ఎంత బాగుందో కలర్ ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు మనకి గ్రీన్ కలర్ వస్తుంది. ఓవరాల్ సారీ కలర్ అయితే ఇలా వస్తుందండి. ఇప్పుడు దాకా మనం మీరు చూసింది సిల్వర్ బార్డర్ అండి. ఇప్పుడు గోల్డ్ బార్డర్ చూడబోతున్నారు. చూడండి గోల్డ్ బార్డర్ ఎంత బాగుందో మనకి. 1.5 ఇంచ్ వస్తుందండి ఓన్లీ మనకి బార్డర్. రెండు వైపులా కూడా సేమ్ బార్డర్ వస్తుంది, 1.5 ఇంచ్ వస్తుంది. సారీ అంతా కూడా మనకి ఇలా ప్లెయిన్ రావడం జరుగుతుంది. పళ్ళు బ్లౌజ్ మనకి ఇలా గ్రీన్ వస్తుందండి. ఓవరాల్ సారీ కలర్ అంతా ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ గ్రీన్ కలర్ అండి. సారీ అంతా గ్రీన్ కలర్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో గ్రీన్ కలర్. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఎల్లో కలర్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా ఎల్లో కలర్ వచ్చింది. ఓవరాల్ సారీ అంతా మనకి ఈ కలర్ వచ్చిందండి. నెక్స్ట్ కలర్ రాణికి రెడ్ కలర్ అండి ఇది. సారీ అంతా ఇలా వస్తుంది. ఈ గోల్డ్ ఆటలు అన్ని ఆటలు కూడా బార్డర్ రెండు వైపులా సేమ్ ఉంటుందండి. 1.5 ఇంచెస్ బార్డర్ మొత్తం. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా మనకి ఇలా ఉంటుంది. Next colour wow yellow colour అండి. ఎల్లో లవర్స్ ఎవరున్నా సరే తొందర తొందరగా ఆర్డర్ పెట్టుకోండి మంగళగిరిలో. చూడండి సారీ అంతా ఇలా వస్తుంది. అంటే గడప పసుపు అంటారు దీన్ని, ఫుల్ ఎల్లో అయితే కాదండి. పళ్ళు బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ స్నఫ్ కలర్ అండి. అంటే చాక్లెట్ కలర్ కూడా అనొచ్చు. మన సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు గ్రీన్ ఇచ్చారండి. చూడండి ఎంత బాగుందో మన గ్రీన్ కలర్. బ్లౌజ్ కూడా సేమ్ అదే గ్రీన్ వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా కూడా స్నఫ్ కలర్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ ఆరెంజ్ కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ మనకి ఈ కలర్ వస్తుంది, ఇంగ్లీష్ కలర్ వస్తుంది పళ్ళు బ్లౌజ్. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఆరెంజ్ కలర్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు గ్రీన్ వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా ఈ కలర్ వస్తుంది. నెక్స్ట్ కలర్ సారీ అంతా కూడా గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కి బార్డర్ మనకి గోల్డ్ ఇవ్వడం జరిగింది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. సారీ అంతా గ్రీన్ కలర్ వస్తుంది. Next colour wow super colour అండి, ఇంగ్లీష్ కలర్ ఇది. రేర్ కలర్, రేర్ పీస్ ఇది. సూపర్ కలర్ అండి, చాలా బాగుంది చూడండి కలర్. మనకి సారీ అంతా కూడా ఈ కలర్ రావడం జరుగుతుంది. పళ్ళు బ్లౌజ్ ఈ కలర్ వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా ఇలా ఉంటుంది. ఈ సారీస్ అన్ని కూడా మన ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 1300 అండి. తొందర తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. ఓన్లీ 1 వీక్ మాత్రమే ఆఫరు. మంగళగిరి ప్లెయిన్ సారీస్ అండి ఇవి. మనకి ప్లెయిన్ లో మనకి చెక్స్ రావడం జరుగుతుంది. ఇలాగా అడ్డసారి చెక్స్ వస్తాయండి ఇవన్నీ కూడా మనకి. చూడండి చెక్స్ అనేవి ఎలా వచ్చినాయో. ఇందులో మన కలర్స్ అనేవి ప్రజెంట్ అయితే త్రీ కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయి మనకి. దీని పళ్ళు పాటు వచ్చేటప్పటికి మనకి ఇలా వస్తుంది. పళ్ళు అనేది చూడండి ఎలా వస్తుంది పళ్ళు అంతా కూడా మనకి. మన సారీ అంతా కూడా మనకి ఇలా రావడం జరుగుతుంది. మనకి ఇందులో ప్లెయిన్ బ్లౌజ్, దీంట్లోనే ప్లెయిన్ బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది మనకి. ఇందులో అయితే మనకి 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. చూడండి ఒకసారి. ఇదొక కలరు, ఇప్పుడు చూపించిన కలర్ ఒకటేనండి, ఇదొక కలర్ అండి. ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేటప్పుడు మనకి 1200 రూపాయలు ఓన్లీ 1200 అండి.